మున్నేరు ఉగ్రరూపానికి ఖమ్మం అతలాకుతలమైంది. పలు కాలనీల్లో విలువైన వస్తువులు వరదలో కొట్టుకుపోయాయి. ఆ కోవలోనే చదువుకున్న యువత సర్టిఫికెట్లు వరదలో కొట్టుకుపోయాయి. కొందరి ధ్రువపత్రాలు వరదలో నాని ఎందుకు పనికి రాకుండా పోయాయి. ఇలాంటి తరుణంలో జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని వారికి మళ్లీ సర్టిఫికెట్లు ఇచ్చేందుకు ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేశారు. వరద ప్రభావిత వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్, బొక్కలగడ్డ, దానవాయిగూడెం, రామన్నపేట, మోతీనగర్, సారథినగర్ తదితర ప్రాంతవాసులు పేర్లు నమోదు చేసుకుంటున్నారు. మంత్రులు పొంగులేటి, తుమ్మల, భట్టి ఇచ్చిన హామీ మేరకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశారు.
మాకెప్పుడు ఇంత వాటర్ రాలేదు. ఇప్పుడే అసలు అప్పుడు వాటర్ వస్తుంటే ఒక గంటలో వచ్చేసింది ఇంటి ముందుకి. మేమేం చదువుకునే అవకాశం కూడా రాలేదు. ఖాళీ కట్టుబట్టలతో బయటికి అన్ఎక్స్పెక్టెడ్గా బయటకు వచ్చేసాం. అన్ని పిల్లల సర్టిఫికేట్స్ అన్నీ తడిసిపోయి పాడైపోయినాయండి. ఏమీ మి మిగల్లేదు. ఈ డిగ్రీ ఒకరు, డిగ్రీ ఫైనల్ ఇయర్ ఒకళ్ళు చదువుతున్నారు. సర్టిఫికెట్లు పూర్తిగా తడిసిపోయినాయి. ఇంటి డాక్యుమెంట్స్ కూడా తీసుకునే అవకాశం లేదు, అవి కూడా తడిసిపోయాయండి. కొన్ని అయితే అసలు అవి బురద కొట్టుకొని పోయి ఏ పేపర్స్ ఏవి అన్నది తెలియటం లేదు. దరఖాస్తు ఇవ్వడానికి ఇక్కడ తీసుకుంటున్నామంటే ఇక్కడికి వచ్చాము.
ఒక అర్ధ గంటలో కాళ్ళ కింద నీళ్ళు మోకాళ్ళ దాకా, భుజం దాకా కూడా వచ్చాయి. సో మేము సర్టిఫికేట్లు కానీ విలువైన వస్తువులు ఏమి కూడా తీసుకోలేకపోయాము. సరే, ఇంతకుముందుకు గత గత సంవత్సరం మోకాళ్ళ దాకా నీళ్ళు వచ్చినాయి. అలానే మేము ఏం చేసినామంటే సన్సెట్ మీద అలా వేసుకుని వెళ్ళాము. ఈసారి ఇల్లు కూడా మునిగిపోయింది మాది మొత్తం. సో అందులో ఉన్న సర్టిఫికేట్లు కానీ విలువైన మొత్తం కూడా తడిచిపోయినాయి, కొన్ని కొట్టకపోయినాయి. మన నా టెన్త్, ఇంటర్, డిగ్రీ నాయి, మా బ్రదర్వి అందరివి కూడా తడిచిపోయినాయి, ముద్ద ముద్దయినాయి. సో అవి పోయినాయి, వీళ్ళు దరఖాస్తు పెట్టుకోమని చెప్పారు. ఇక్కడికి వచ్చి ఇప్పుడు దరఖాస్తు పెట్టుకున్నాను. ప్రాసెస్ ప్రాసెస్ చేసి ఇస్తామని చెప్తున్నారు, కొత్త ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు.
సర్టిఫికెట్లు అన్నీ పాడైపోయినాయి వరదలోనే. ఇల్లు గిట్ల అన్నీ మునిగిపోయినాయి. మెయిన్ సర్టిఫికెట్లు కావాలిగా పిల్లల చదువుల కోసమని వచ్చిన. ఇన్కమ్ ఒకటి కావాలి, టీసీ కావాలి.